గెటప్ ఓకేనా సార్ గెటప్ అంతా ఓకే సెల్యూట్ కూడా దొరికిపోక సారీ సార్ ఇప్పుడు స్కూల్ నుంచి నా కొడుకు రాజు వాడి ఫ్రెండ్ వస్తాను నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ అని మర్చిపో యువర్ పిక్ పాకెట్ సార్ పిక్ పాకెటర్ లో యాక్ట్ చేయమన్నా సో ఒక బస్ స్టాండ్ లో ఒక పిక్ పాకెటర్ ఎలా ఉంటాడో ఎలా బిహేవ్ చేస్తాడో అలాగే ఉండు వాళ్ళిద్దరు క్రైమ్ జరగడానికి ముందు క్రిమినల్ ని కనపెడతారేమో చూద్దాం చిన్న పిల్లలు ఇలాంటి పనులు చేయగలరా హలో వాళ్ళని తక్కువగా అంచనా వేయకు నేను ట్రైన్ చేసిన పిల్లలు సార్ మన రాజు బాగా చదివే పిల్లాడు పెద్ద ఏక డాక్టర్ ఇంజనీర్ అవుతాడు వాడికి ఈ వయసు లోనే ఇంత కఠినమైన ట్రైనింగ్ అవసరమా ఏ తెలివైన వాళ్ళు డాక్టర్స్ ఇంజనీర్స్ మాత్రమే అవ్వాలా రోజు రోజుకి క్రిమినల్స్ తెలివైన వాళ్ళగా మారుతున్నారు నలుగురు మేధావులు మన డిపార్ట్మెంట్ లో ఉంటేనే వాళ్ళని ఆపగలరు రాజు అక్కడేం చేస్తున్నావు రా వర్షం వచ్చేలా ఉంది పదా సరే నువ్వు వెళ్ళి మన రేపు మీట్ అవుదాం ఆ అమ్మాయికి ఏమి ఇచ్చావరా నీకన్నా పెద్ద అమ్మాయితో క్లోజ్ గా ఉంటున్నావు పాపంరా అమ్మా నాన్న ఎవరు లేరు ఏదో హెల్ప్ చేయాలనిపించింది సరే ఏదో అంటున్నావు మీరేంటి అంకుల్ ఇక్కడ అన్నిటికీ ఒక కారణం ఉంది ఈ రోజు ఫోటోగ్రాఫిక్ మెమరీ టెస్ట్ ని ఇక్కడే స్టార్ట్ చేస్తున్నాం మీకు టెన్ సెకండ్స్ టైం ఇస్తున్నాను చుట్టూ బాగా గమనించండి ఆ తర్వాత ప్రశ్నలు అడుగుతాను ఓకే ఐఎమ్ టార్నింగ్ ఇట్ గో ఇప్పుడు అనుమానించే విధంగా మీకు ఎవరైనా కనిపించారా చెప్పులు కుట్టేవాడి చేతిలో సూది ఒకడు బీడి కాలుస్తున్నాడు నల్ల కొడుకు పట్టుకున్న ఓ పెద్దాయన ఆ తర్వాత నాన్న కనిపెట్టాను ఆ బ్లాక్ జాకెట్ అందరూ బస్సు వస్తుందా అని చూస్తూ ఉంటే వాడి చూపు మాత్రం ముందున్న వాళ్ళ పాకెట్ మీదే ఉంది నాన్న వాడొక పిట్ పాకెట్ వండర్ఫుల్ ఈ రోజు ఫైవ్ స్టార్ నీకే ఏమైంది సూర్య లేదు అంకుల్ రాజు చెప్పినవని నేను చూశాను కానీ అతని కోట్ ఒక సైడ్ కి రెండు అంచెలు దిగింది అతని పాకెట్ బల్జ్ అయింది కన్ఫర్మ్ గా హెవీగా ఏదో లోపల గన్ ఉంది అనుకుంటా గేట్ పక్కన పోలీస్ స్టిక్ రెండించిన బైక్ ఉంది ఒకసారి అతని హాస్టల్ చూడండి మీసం పోలీస్ అతను మఫ్టీలో ఉన్న పోలీస్ మీ ఫ్రెండ్ అంకుల్ ఈ గేమ్ కోసం తీసుకొచ్చారా ఎవరా పిల్లాడు పేరు సూర్య పక్కింటి పిల్లడు బట్ ఈస్ న్యాచురల్ పటేల్ ఇన్నేళ్లుగా నా కొడుకు నేర్పించింది వాడు రెండు నెలల్లో నేర్చుకున్నాడు. వాడు గనక పోలీస్ అకాడమీకి వస్తే నా కొడుక్కన్నా బెటర్ ర్యాంక్లో ఉంటాడు. అంత టాలెంట్ ఉంది వాడిలో. రేయ్ టైమంతా కాదున్నా అన్నా భరత uncle ఫోటోగ్రాఫిక్ మెమరీ నేర్పిస్తోన్నారం ఫోటోగ్రఫీ మేరియా ఓటే లేదనే ఫోటో స్టూడియో పెడుతానా నువ్వు ఎప్పుడు చూసినా వాడుతోనే తిరుగుతున్నావు వాడు చూపే సరికి గాలేదు భరత uncle గురించి అలా మాట్లాడకండి ఆయన పెద్ద పోలీస్ ఆఫీసర్ మమ్మల్ని అలా చేస్తానని చెప్పాడు కొట్టనట్లే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు పోలీస్ అట ఏమంటాడు బుల్లెట్ తగిలి కాలు వెరగొట్టుకుని మిమ్మల్ని కూడా తనలో కూర్చోమంటాడా ఇంకోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళావో చివరిసారిగా చెప్తున్నా పోలీస్ అనే మాట కూడా నోట్లో నుంచి రాకూడదు ఒకవేళ వచ్చిందో ఇప్పుడే చదువు మార్పించేసి కొట్లో పొట్టాలు కట్టిస్తాను ఓ నా రానికే గురి పెడుతున్నావా ఇప్పుడేం చేయబోతున్నావు సూర్యా నువ్వెంత ట్రై చేసినా నా రాణిని టచ్ చేయలేవు చెక్ నీకు ఇంకా మూవే లేదురా చెక్ పిలుస్తున్నారు వస్తాను

నువ్వెవరు నీకు ఆ ఇంట్లో ఏంటి పని సార్ నాది పక్కలే సార్ నేను రజు చేసి ఆడుకుంటూ ఉన్నాం నేను ఎప్పుడు అక్కడే ఉంటాను సార్ అక్కడే ఉంటావా ఎందుకు భరత్ అంకుల్ మాకు పోలీస్ ట్రైనింగ్ ఇచ్చేవారు సార్ పోలీస్ ట్రైనింగ్ ఏమంటున్నావురా వివరంగా చెప్పు సార్ జేబులో తప్పించుకున్న వాళ్ళని వదిలేసి ఎవడంచో పట్టించుకోకుండా మమ్మల్ని అక్యూజ్లో క్వశ్చన్ చేస్తున్నారు రే చెప్పు తెగుద్ది నన్నే ప్రశ్నిస్తున్నావా లోపలేసి కాళ్ళు చేతులు విరిచేస్తా మీకు రైట్స్ లేవు సార్ ముందు మైనర్ పిల్లల్ని స్టేషన్ తీసుకురావడమే తప్పదు ఏంట్రా సార్ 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 నా బిడ్డకి తెలియదు సార్ పండు ముందు లేడు సార్ పెద్ద పిల్ల రూల్స్ మాట్లాడుతున్నాడు పోలీస్ ట్రైనింగ్ అని నాతో అంటున్నాడు అయితే మేము ఇక్కడ వేరు చీకుతో కూర్చున్నామా వారు అబద్ధం చెప్పట్లేదు సార్ ఇప్పుడు మమ్మల్ని క్రైమ్ సీన్ కి తీసుకెళ్తే మేము మీ ఇన్వెస్టిగేషన్ కి హెల్ప్ చేయగలం సార్ బాబు వయసుకి తగ్గట్టు మాట్లాడు బాబు సార్ అయినా బ్యాగ్ ముక్కలతో ఏవో లెక్కలు నేర్పిస్తుంటారు నాకు ఆ మాత్రం కూడా రాదు సార్ అది నేర్చుకోవడానికి అప్పుడప్పుడు వీడు వాళ్ళ ఇంటికి వెళ్తారు సార్ సార్ ఇంతవరకు నా మీద ఏ కంప్లైంట్ లేదు ఆయన ఇంటికి పక్కిల్లు నాది నాకు ఇంకే వివరాలు తెలియదు కాదు నాన్న జీప్ వెళ్ళడం మేము చూసాం నాన్న రే పూర్తిగా తెలియకుండా ఏం మాట్లాడుకున్నా అయ్యా నా బిడ్డను పోలీస్ స్టేషన్ లో చూడలేకపోతున్నానయ్యా దయచేసి వదిలేయండి అయ్యా కృష్ణస్వామి నువ్వైనా చెప్పొచ్చుగా సార్ అన్న ఏ గోల గొడవకు వెళ్లరు సార్ ఆయన ఏంటో ఆయన పని ఏంటో ఉంటారు సార్ ఇది మామూలు మర్డర్ కేస్ కాదు హైలీ సెన్సిటివ్ పోలీస్ మర్డర్ డిపార్ట్మెంట్ పరువుకు సంబంధించింది దీని లోతుల్లోకి వెళ్ళి నేరస్తుల్ని కనిపెట్టమని ఆర్డర్ జీపులో వెళ్లిన వాళ్ళు వీధి దాటే లోపల స్తంభానికి గుద్దుకుని జీపును అక్కడే వదిలేసి వెళ్లిపోయారు ఈ పిల్లలే వాళ్ళని చూసిన ఐ విట్నెస్ ఇలా చూడవయ్యా ఈ ఏరియాలో ఉన్న ప్రతి క్రిమినల్ ని రమ్మంటాను వీళ్ళే వాళ్ళని ఐడెంటిఫై చేయాలి వీళ్ళ అడ్రస్ ఫోన్ నంబర్ తీసుకున్నావుగా అన్ని రాసి తీసుకున్నాను సార్ ఇదిగో ఇలా చూడు పచ్చారి కొట్టు ఎప్పుడు పిలిచిన పిల్లని తీసుకురావాలి అర్థమైందా రాజు ఏంటన్నా ఇన్నాళ్ళు రిస్క్ వద్దు రిస్క్ వద్దు అని అంటూ ఇప్పుడు ఇంత పెద్ద కేసులు ఇరుక్కుపోయావేంటన్నా ఈ ఇన్స్పెక్టర్ అదో టైపు ఈ కేసులో కూడా ఎన్నో తిరకాసులు ఉన్నాయన్నా అంతేకాదు పడ్ర చేసిన వాళ్ళు ఫ్రీగా ఇంకా బయటే తిరుగుతున్నారు అన్నా నేను మాట చెప్తే వింటావుగా పిల్లాడు మైనర్ వాడి పేరు మీద ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు నువ్వు ఇంకేం ఆలోచించకుండా అర్జెంట్ ఈ రోజు చెప్పి వెళ్ళిపోన్నా వస్తున్నాను హత్య జరిగిన ఆరు గంటల ఎవడేస్తా వాళ్ళని పట్టుకోపోతే వాళ్ళని పట్టుకుంటూ కష్టం అవుతుంది నన్ను పది నిమిషాలు ఆ ఇంటికి తీసుకోనండి భరత్ అంకల్ ఎవరు చెప్పారా నేనే గడిపెట్టేస్తాను ఏమైందిరా నీకు పిచ్చి పిచ్చిగా వాంగుతావు వచ్చే వాళ్ళు నిన్ను పడి చేస్తుంటే ఏం చేస్తుంటాం నా ఇంటికి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని మొత్తుకున్నాను నా మాట విన్నావా రే సూర్య నేను బతికేది నీ కోసం నాకంటూ ఉన్నది నువ్వు ఒక్కడ వేరా అమ్మకేం జరిగిందో మర్చిపోయావా ఊరు సమస్య అమ్మ వెళ్ళేది తను మళ్ళీ శివంగానేగా వచ్చింది ఊరు సమస్య తీరింది కానీ సంతోషంగా ఉన్న మరకుటుంబం ఏదో రోడ్డున పడింది ఇవన్నీ మర్చిపోవాలనే కదా మనం ఎక్కడో ఏలూరు నుంచి ఊటీ వచ్చేసి ఎట్లయ్యో ఇప్పుడు పళ్ళి నీవల్ల అదే సమస్య రావాలా నీకెంతకన్నా అర్థమయ్యేలా ఎలా చెప్పను అయ్యో నా తనప్పటికీ ప్లీజ్ నన్నా నన్ను ఒక పది నిమిషాలు ఇంటికి తీసుకు వెళ్ళిండే ఇలాగే నువ్వు మాట్లాడుతున్నావు అనుకో ఈ కొండ మిచ్చి చచ్చిమాతం రా ననా నన్నా ప్లీజ్ నా ముందు నా వెళ్ళండి నువ్వు చెప్పినట్టు వింటా ననా నన్నా ప్లీజ్ నన్నా ను నువ్వేం చెప్పినా వింటానానా అయితే నాకు మాట ఇవ్వరా పోలీసు ఉద్యోగానికి వెళ్ళనని జీవితంలో రిస్క్ తీసుకోనని ఏ గొడవలకు వెళ్ళనని మాటివ్వు నా మాట ఎప్పుడు జబదాటనని మాటివ్వు నేను ప్రాణాలతో ఉండాలంటే మాటివ్వు నాకు మాట ఇవ్వరా మీద ఒట్టునన్నా کاوالی ما پاسپورٹ لو کاوالی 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 ما پاسپورٹ لو کاوالی پاسپورٹ لو کاوالی دیشاں کالی دیش وچاں دیش وچاں تلک وارن دے انساں کاوالی انساں دیشاں کالی دیش وچاں دیش وچاں تلک وارن ఎందుకు పోరాటం అన్నా దాదాపు నూట యాభై మంది మూడు నెలలుగా పని లేకుండా ఉన్నాం ఇందులో జీతాల బాకీ ఒకటి కొన్ని ఊరికి వెళ్ళిపోదాం అనుకున్నా ఎవరు వెళ్ళలేని పరిస్థితి పాస్పోర్ట్ కూడా ఇవ్వనంటున్నారు తిండి కూడా గతి లేక రోడ్ల మీద ప్లాట్ఫామ్ మీద అనాథల్లో పడుకుంటున్నావు మాకు మా జీతాలు ఇవ్వకపోయినా పర్వాలేదన్నా మా పాస్పోర్ట్లు తిరిగి ఇచ్చామని చాలు వాళ్ళకు దండం పెట్టి మా సొంత అందుకని దండాలు పోరాటం చేస్తారా ఇది మనవుల్లో కాదు పట్టుకుని లోపల దోస్తారు చేతిలో పాస్పోర్ట్ కూడా లేదు ఏంటో మీ ధైర్యం ఈశ్వర మూర్తి అని మన తెలుగు ఆయన ఇక్కడ ఆఫీసర్ ఆయనే నన్ను రమ్మన్నారు వెళ్ళి ఏం చేయాలో మాట్లాడుస్తాను మీ సమస్య గురించి ఎంక్వైరీ చేశాను కంపెనీ పేరు ఎల్లో స్టోన్ కన్స్ట్రక్షన్స్ ఓనర్ చైనా వాడు వర్క్ పర్మిట్ ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయింది వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకోవచ్చు అంటున్నాడు సార్ వాడు అబద్ధాలు ఆడుతాడు సార్ వేరే పనికి వెళ్ళిపోకూడదని వాడు అబద్ధాలు ఆడుతున్నాడు సార్ అవును తెలుసు కానీ చట్ట ప్రకారం నన్ను నిరూపించడానికి నెలలు పట్టొచ్చు మీరు కంపెనీ వాళ్ళని అడగాలి ఇక్కడికి వచ్చే ముందే వాడు ఇచ్చి మీద సంతకాలు పెడుతున్నారు పాస్పోర్ట్లు ఇచ్చేస్తున్నారు ఇప్పుడు సమస్య అంటే నా దగ్గరికి వస్తున్నారు ఐఎమ్ సారీ గణేష్ ఈ విషయంలో కంపెనీ వాళ్ళు హెల్ప్ లేకుండా నేను మీకేమి చేయలేదు సార్ సంవత్సరాలుగా వాళ్ళకి చాకరీ చేశారు సార్ కానీ ఇప్పుడు సెక్యూరిటీతో బిచ్చగాల తరిమి కొడుతున్నారు సార్ మేమంతా మిమ్మల్ని నమ్ముకున్నాం ఏదో చేయండి సార్ ప్లీజ్ సార్ చేయలేనని చెప్పడానికి ఎందుకన్నా పోలీస్ ఆఫీసరో ఇదిగో ఇటు బాబు ప్రాణాల కోసం పోరాడుతున్నాడు పోయేలాగా వీడి వెళ్ళి ఆయన పాపం చూస్తాడో లేదో ఎవరికి తెలియదు నా ప్రసవ తేదీ అన్న కనీసం ఆసుపత్రి ఖర్చులు కూడా డబ్బులు పంపలేని నువ్వే మొగ్గుడు వయ్యాన్ అడిగింది నేను ఇక్కడ పరిస్థితిని మింగను లేక కక్కను లేక నేను మీకోసం కదా కొట్టుకుంటున్నాను మనం దేశం కాని దేశం వచ్చి చెమటోడ్చి నిజాయితీగా పనిచేశాం అది వృధా కాదురా